కులపురోహితుడు మొదలైనటువంటి వాళ్ళంతా అక్కడికి వచ్చారు. అప్పుడు ధృతరాష్ట్రుడు, మొత్తం యుద్ధంలో పాల్గొన్న వాళ్ళు కాకుండా ఇంకెంతమంది చచ్చిపోయి ఉంటారు మొత్తం చెప్పు అన్నాడు. ఎందుకంటే యుద్ధంలో పాల్గొన్నది ఎంత? పద్దెనిమిది అక్షౌహిణులే కదా. ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది కాల్బలం అండి. మొత్తం మిగతా రథాలు గుర్రాలు ఏనుగులు కలిపితే మళ్ళీ ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై, అంటే రెండు లక్షలు ప్లస్ పద్దెనిమిది వేలు ఆ చిల్లరాను, ఇలాంటివి పద్దెనిమిది లక్షలు, పద్దెనిమిది అక్షౌహిణీలు అనగా మొత్తం అంతా కలిపి ఒక నలభై ఐదు లక్షల వరకు సైనికులు ఉన్నారు. సైనికులు కాకుండా యుద్ధరంగంలో ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్కొక్క సైనికుడికి ఐదుగురు సారథులు ఉండేవారు, పదేసి మంది సేవకులు ఉండేవారు, వంటవాళ్ళు ఉన్నారు, ఇంకా రకరకాల యుద్ధరంగంలో ఆయుధాలు పట్టుకొచ్చి సేవలు చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు వీళ్ళకంటే కొన్ని వేల రెట్లు ఉన్నారు. మరి సామాన్యమేం కాదు. నిజం చెప్పాలంటే మిలిటరీ వాళ్ళకంటే మిలిటరీ వాళ్ళకి సాయం చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. తుపాకులు పట్టుకెళ్ళినట్టుగా వీళ్ళు వెనకాతల ధనుసులు పట్టుకెళ్ళేవాళ్ళు, ఈటెలు ఇచ్చేవాళ్ళు, బాణాలు ఇచ్చేవాళ్ళు, ఎప్పటికప్పుడు ఆహారాలు ఇచ్చేవాళ్ళు, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు, వస్త్రాలు ఇచ్చేవాళ్ళు. ఇలాంటి జనంతో కలిపి మొత్తం యుద్ధంలో ఎంతమంది వచ్చారు? ఒక సైనికుడు యుద్ధానికి వెడితే వాడి వెనకాతల కనీసం వెయ్యేసి మంది కూడా ఉన్నారు కదా. ఆ బాణాల దెబ్బలకి వీళ్ళు చచ్చిపోయారు కదా. కాబట్టి లెక్క ఎంత అంటే ధర్మరాజు గారు కళ్ళు మూసుకు లెక్కేసి మొత్తం మీద డెబ్బై ఆరు కోట్ల మంది పోయారు అన్నాడు ఆయన.